హలో హాయ్ అండి, welcome back to Raza properties. ఈరోజు హైదరాబాద్ హైవేకి దగ్గరలో కేవలం 25 లక్షలకే అందమైన గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ఫ్లాట్లో కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యాలతో బ్యాంక్ ఆక్షన్లో అమ్మకం కలదు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకున్న ప్రాపర్టీ గుంటుపల్లి క్లాస్ ఏరియాలో ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది న్యూ ఫ్లాట్. ఇప్పటి వరకు దీన్ని ఎవరు యూజ్ చేయలేదండి. దీని టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1070, ప్లింత్ ఏరియా వచ్చేసి 860, యూడిఎస్ వచ్చేసి 47 స్క్వేర్ యార్డ్స్. సో ఈ అపార్ట్మెంట్లో వాచ్మెన్ ఉన్నాడండి, జనరేటర్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్స్కి సంప్రదించి లైవ్లో మీరు విజిట్ చేయొచ్చండి. ఓకే, thank you అండి.